అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మద్య నిషేధంపై తెలియజేసిన అసలైన నిజం. మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మద్య నిషేధము మన రాష్ట్రములో విధించుట కుదరదు. ఎందువలనంటే మన రాష్ట్రములో సరిహద్దులు ఇతర రాష్ట్రాలు, కర్ణాటకకు సరిహద్దు ఉంది, తమిళనాడుకు సరిహద్దు ఉంది, ఒరిస్సాకు సరిహద్దు ఉంది, యానం కాకినాడ దగ్గర సరిహద్దు ఉంది. ఇతర రాష్ట్రాల సరిహద్దులు ఎక్కువగా ఉండుట వలన అక్కడి నుంచి మనకు స్మగ్లింగ్ చేయబడుతుంది. కాబట్టి మన రాష్ట్రానికి మద్య నిషేధం చేయడం కుదరదని అసలైన నిజం తెలియజేశారు. పోయినసారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అంచెలంచెలుగా మద్య నిషేధం చేస్తామని చేయలేకపోయినారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చెప్పింది నిజమే ఇది. Thank you very much. Please subscribe.